పదిహేడేళ్ల వయసులోనే స్లీప్లెస్ నైట్స్ ప్రారంభమయ్యాయి. ఇరవై రెండేళ్ల వయసు నుండి నిద్ర నన్ను పూర్తిగా వదిలేసింది. పద్దెనిమిది సంవత్సరాల పాటు సరైన నిద్ర లేకుండా అలసటతో, నిరాశతో జీవించాను. ఇప్పుడు నేను యోగాను, ధ్యానాన్ని, సరైన ఆహారాన్ని నమ్మాను. చిన్న చిన్న మార్పులు కన్సిస్టెన్సీతో ప్రాక్టీస్ చేశాను. ఇప్పుడేమో నిద్ర సులభంగా వస్తుంది. నా శరీరానికి శాంతి, మనసుకు నెమ్మది లభించింది. నా జర్నీ గురించి ఇంకా తెలుసుకోవాలంటే నా పేజ్ ఫాలో చేయండి. మీరు కూడా మార్పు పొందగలరు.